హాయ్, హలో అండి, నమస్తే. నేను మీ అనిల్. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మన కోసం ఒక 10 గుంటల సైట్ వచ్చిందండి. 10 గుంటలు, గుంటలలో ఉంది మనకు సైటు. ఇది వచ్చేసి మనకు డిటిసిపి వెంచర్కి ఆనుకొని, డిటిసిపి వెంచర్ బీటీ రోడ్కి ఆనుకొని మీరు చూడొచ్చు. ఈ డిటిసిపి వెంచర్ బీటీ రోడ్కి ఆనుకొని మనకు 10 గుంటల సైట్ వచ్చింది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి ఉంది. చాలా బాగుంది సైట్. మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ, డెప్త్ తక్కువ. ఎవరన్నా ఒక ఇద్దరు కలిసి తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. మనకు 10 గుంటలు అంటే 1200 గజాలు వస్తుంది, 1210 గజాలు వస్తుంది మనకు ఇందులో. కేవలం జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం ఒక 4 కిలోమీటర్లు వస్తుంది. జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి జస్ట్ కిలోమీటర్ వస్తుందండి. చాలా బాగుంది. ఇటు సైడు డిటిసిపి వెంచరు, మనకు అటు సైడ్ కూడా డిటిసిపి వెంచర్ పడుతుంది. అది ఈ రెండు వెంచర్ మధ్యలో ఉంటుంది. మనకు అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉంటుంది. 10 గుంటల సైటు, 1200 గజాల దాకా వస్తుంది మనకు. ఇది పక్కనే ఇది వెంచర్ పార్క్ అండి. ఇది చూసారు కదా, ఇది వెంచర్ పార్కు. ఫ్రంట్ అది వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి వెంచర్ బీటీ రోడ్ వస్తుంది. మనకు సైట్ వచ్చేసి ఇది సైట్ మంచి హైట్లో ఉంటుంది. చాలా బాగుంది సైటు. ఫామ్ హౌస్ కానీ మంచిగా ఎవరైనా ప్లాట్, ఎక్కడో ప్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు ఈ 10 గుంటల సైట్ తీసుకుంటే ఫ్యూచర్లో చాలా మంచి ప్రాఫిట్ పొందొచ్చు. చాలా తక్కువ ధరలో వస్తుందండి ఇది. ఈ వెంచర్లో, డిటిసిపి వెంచర్లో ఏంటంటే 5,000 నుండి 6,000కు స్క్వేర్ యార్డ్ గజం లెక్క అమ్మారు. మనకు దానితో పోల్చుకుంటే ఇది చాలా అంటే చాలా తక్కువ ధరలో వస్తుంది. ఈ డిటిసిపి వెంచర్కి తోటి పోల్చితే మనకు ఆ డిటిసిపి వెంచర్లో 5,000 నుండి 6,000కు గజం లెక్క అమ్మారు. మనకు ఈ సైట్ వచ్చేసి చాలా తక్కువ ధరలో వస్తుంది. మనకు ఇది వచ్చేసి డిటిసిపి వెంచరు. మనకు అక్కడ రెడ్ కనిపిస్తుంది ఒకటి, అది కూడా వెంచరే. అది అక్కడ ప్రీకాస్ట్ వాళ్ళు వేసింది కదా, అది కూడా వెంచరే. అటు వెంచరు ఇటు వెంచరు మధ్యలో మనకు 10 గుంటల సైట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి ఇది. మీరు చూడొచ్చు, మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ, డెప్త్ తక్కువ. అక్కడ నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మీకు క్లియర్గా. ఇది వెంచర్ బీటీ రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఇది. అది వెంచర్ పార్క్, అది అటు సైడ్ ఉంది కదా, అది వెంచర్ పార్క్. మనకు అక్కడి నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది డిటిసిపి వెంచరు. మనకు అక్కడ వెనక సైడ్ కూడా అక్కడ కూడా ఒకటి వెంచర్ పడుతుంది, డిటిసిపి వెంచర్. ఇక్కడ ఈ వెంచర్లలో 5,000 నుంచి 6,000 గజం లెక్క అమ్ముతున్నారు. మనకు దానితో పోలిస్తే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ధరలో వస్తుంది ఇది.
ఈ 10 గుంటలకు 16 లక్షలు చెప్తున్నారండి. 10 గుంటలకు 16 లక్షలు చెప్తున్నాడు. ఇంకా తగ్గే అవకాశం ఉంది. అంటే స్లైట్గా ఒక నాకు తెలిసి ఒక 50 లక్ష రూపాయలు తగ్గుతుండొచ్చు. సైట్ చూస్తే కనుక డైరెక్ట్ విజిట్ చేస్తే మంచి బాక్స్ లెక్క చాలా ఛాన్స్, అంటే లక్కీ ప్రాపర్టీ అండి ఇది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కావాలి, మాకు అగ్రికల్చర్లో కావాలి, గజాల లెక్క వద్దు, అగ్రికల్చర్లో గుంట లెక్క కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇట్లాంటి ప్రాపర్టీ రేర్గా వస్తాయండి. సైట్ పరంగా ప్యూర్ రెడ్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. క్లియర్ టైటిల్, టైటిల్ కూడా క్లియర్ టైటిల్. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్ మీరు చూడొచ్చు. రోడ్ ఫేసింగ్ అక్కడి నుంచి వెళ్ళి అదంతా రోడ్ ఫేసింగ్ అక్కడ దాకా. 10 గుంటలకు 16 లక్షలు చెప్తున్నాడు. డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది. మనము స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం 1 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. ఇక్కడ దాకా మొత్తం బీటీ రోడే, బీటీ రోడ్ బిట్టే ఇది. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం ఒక 5 కిలోమీటర్లు వస్తుంది, 4.5-5 కిలోమీటర్లు. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఇటు పక్కన వెంచర్ పార్కు, ముంగట రోడ్డు, వెంచర్ బీటీ రోడ్డు.